హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము మంచిర్యాలకి బయలుదేరినాము. మంచిర్యాలలో చిన్న పని ఉంది, ఆ పని చూసుకొని బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనేసి అనుకుంటా ఉన్నాము. మా మిల్కీకి కన్నయ్యకి అయితే బాబాయ్ వాళ్ళ ఇంటికి పోతానన్నమాట. మస్తు సంబరం, ఎందుకంటే చిన్న తాతయ్య చిన్నమ్మమ్మ అంటే మస్తు ఇష్టం అనమాట వీళ్ళకి. మా ఆయన అయితే డ్రైవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పొద్దు పొద్దున్నే బయలుదేరినాం. బావా నీకైతే డ్రైవింగ్ చేయడానికి అస్సలు విసుగు రాదు కదా, డ్రైవింగ్ అంటే బాగా ఇష్టం కదా బావా?
అవును, డ్రైవింగ్ అంటే చాలా ఇష్టం. ఎంతసేపు డ్రైవ్ చేసినా ఇంకా ఎటన్నా పోవాలనిపిస్తుంది తప్ప పెట్రోల్ ఉండదు కాబట్టి ఆగుతాం తప్ప ఇంకా మిగతా ఏం లేదు. అందుకని చాలా మంచి అనిపిస్తుంది, డ్రైవింగ్ అంటేనే ఇష్టం. అలా సరదాగా ఒక 1000 కిలోమీటర్లు సరదాగా తిరిగినామంటే తిరిగేస్తా ఒక రోజులో.
నానమ్మ దగ్గరికి పోతున్నాం. నానమ్మ బాబాయ్ వాళ్ళ దగ్గరనే ఉందన్నమాట. ఇంకా పని చూసుకొని తర్వాత నానమ్మని బాబాయ్ పిన్ని దగ్గరికి వెళ్ళిపోదాం. దారిలో ఆగి టిఫిన్ చేస్తా ఉన్నాము. నేను దోశ చెప్పిన, బావ ఎప్పుడైనా బోండా వడ ఇవే తింటా ఉంటాడు బయటకు వచ్చినప్పుడు. అయితే పొద్దు పొద్దున్న నేను టిఫిన్ చేస్తానంట, నాకు పని తప్పియాలి అట్లనే వేరే రుచులు తినాలని చెప్పేసి ఎప్పుడైనా బావ బయటనే తినిపిస్తూ ఉంటాడు. నాకు కూడా మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే పని తప్పుతుంది కదా, టిఫిన్ చేసే పని తప్పుతుంది, అందుకోసమని పిల్లలు కూడా తింటా ఉన్నారు.
ఒకటి ఖతం చేసిన.
ఒకటికి అర్థం చేసినావా?
ఇక్కడ ఎప్పటికి వచ్చింది.
రెడీ వన్. నానమ్మ కోసం ఫ్రూట్స్ తీసుకున్నాము. దారిలో ఆగి బావ నాకు డౌట్ వచ్చింది, ఇప్పుడు ఏదైనా పని ఉంటే కార్ వేసుకొని టక్కున మంచిర్యాలకైనా లేకపోతే ఎక్కడికైనా మందమరికైనా ఇట్లా వెళ్తున్నాం కదా, అది వరకు ఎట్లా పోయేది బావ మంచిర్యాలకి రావాలంటే?
ట్రైన్ రూట్ ట్రైన్లే వచ్చేది.
వామ్మో, ట్రైన్ అంటే ఖచ్చితంగా దాని టైమింగ్ ఫాలో కావాలి, మనం మన టైమింగ్ అది ఫాలో అవడు కాదు. ఆ ట్రైన్ వచ్చే టైంకి మనం ఆ టైంకి పని చూసుకొని మన ట్రైన్ దగ్గర ఉండాలి కదా.
ఓ ఘోరంగా ఇబ్బందులు ఉండే, ఎందుకంటే ఆ ట్రైన్ మిస్ అయితే కదా అయిపోయినట్టే, ఇక్కడ ఆగిపోవాలి.
అయ్యో,
ఒక ట్రైన్ తర్వాత బస్సులు ఉన్నట్టు ఒక ట్రైన్ తర్వాత ఒక ట్రైన్ ఉండదు. మన రాచపల్లికి పోవాలంటే మనం కరీంనగర్ నుండి తిరిగి కరీంనగర్ నుండి పోవాలి, అంటే తిరిగి ఇక్కడికి పోవాల్సింది మనం చుట్టూ తిరిగి మళ్ళీ అక్కడికి పోవాలన్నట్టు బస్సు పోవాలంటే.
బస్సుకు పోవాలంటే. ఆహా. మేము మా పెళ్ళైన కొత్తలు నిద్ర చేయడానికి కూడా ట్రైన్లు వచ్చినాము. అప్పుడు మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి బాబాయ్ రైల్వే స్టేషన్కి వచ్చేది. అదొక స్పెషల్, అంటే మన గురించి ఆల్రెడీ వచ్చి ఉంటారు అనమాట మనల్ని రిసీవ్ చేసుకోవడానికి. నిజంగా అంటే ఎప్పుడు వచ్చినా అంతే, బాబాయ్ పిన్ని వాళ్ళు అసలు మస్తు ప్రేమ చూసుకుంటూ ఉంటారు. నాకైతే ఒక పుట్టింటికి వచ్చిన ఫీల్ ఉంటుంది అనమాట. బాబాయ్ పిన్ని దగ్గరికి వస్తే మాత్రం మంచిగా చూసుకుంటారు, మస్తు రిసీవింగ్, ఆ ప్రేమ అదంతా మంచిగా అనిపిస్తూ ఉంటది. ఇంకా రాహుల్ అజయ్ వాళ్ళిద్దరు ఉంటే ఇంకా ఎంజాయ్ అనిపిస్తుంది. ఇంకా వాళ్ళు మాత్రం లేరు ఇప్పుడు, ప్రస్తుతానికి లేరు, ముగ్గురే ఉంటారు అనమాట. అది ఇంకా ఇంకోసేపట్ల చేరుకుంటాం ఇంటికి. బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చేసినాము. మా ఆయన ఏం మోసుకపోడు, ఏమన్నా ఉంటే నువ్వే మోయానంటాడు. అటువంటిది బాబాయ్ కోసం కళ్ళు బాటిల్ మాత్రం తీసుకొని మోసుకోపోతా ఉన్నాడు. దారిలో ఆగి తీసుకున్నాం అనమాట కళ్ళు.
చెట్ల పానకం పానకం.
ఇక్కడ ఇదంతా మంచి అనిపిస్తుంది కానీ మెట్ల ఎక్కడొక్కటే ఇబ్బంది అనిపిస్తుంది.
అవును,
కాదు మన దగ్గర ఇట్లాంటి మెట్లు ఉండాలి కానీ మనం తిన్న దెబ్బ కరుగుతుంది. దిగుడు ఎక్కుడు దిగుడు ఎక్కుడు కదా బాబా. మనం తినే తిండి పొట్లకు మనకు మంచిగా అరుగు కిందికి మీదికి తిరుగుతా అంటే.
2 సార్లు దిగెక్కితే కథ మొత్తం ఉన్నదంతా అరుగుతుంది. ఏమున్నది? అబ్బో దోశ వచ్చినాం వచ్చినాం.
నానమ్మ హాయ్ నానమ్మ,
కాళ్ళు కడుకొచ్చుకొని ఆయన
కాలు అమ్మమ్మ ఎక్కడ దిగలే, కాలు మంచిగా ఫ్రెష్గానే ఉన్నాయి, అక్కడ కడుక్కొనే ఎక్కినాం.
అక్కడ కడుక్కొని ఎక్కినా ధర్మశాస్త్రం ప్రకారం కాచిన వాళ్ళే చుట్టం అయితే కాళ్ళు కడుక్కొని ఇంట్లో రావాలి.
నువ్వు ధర్మశాస్త్రం ప్రకారం చెప్పినా, నేను ధర్మశాస్త్రం ప్రకారం ఇంటికానే కడుక్కున్నా.
హాయ్ బాబాయ్.
హాయ్రా
వీళ్ళిద్దరిని ఇప్పుడు ఒక దగ్గర చూడబోతా ఉన్నాం. ఇద్దరు ఎప్పటికీ డ్యూటీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు ఎంజాయ్ కన్నా. మాకు కొంచెం ఎంజాయ్ అనిపిస్తుంది పిన్ని నేను కలిసిన వాళ్ళే. మరి మీకేమనిపిస్తుంది? డ్యూటీలు పోతానే అనిపిస్తుందా? ఈ పనుల వల్ల ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తలేదు. ఈరోజు చిన్నమామ నేను వచ్చిన వాళ్ళే, చిన్నమామ కూడా ఖాళీగా ఉండడు, మంచి అనిపిస్తుంది. ఎప్పుడైనా ఏదో డ్యూటీ ఉంటుంది అని చెప్పేటోడు, మళ్ళీ ఇంకోటి ఏదైనా ఫ్రెండ్స్ పిలిచి అని పోయేటోడు, మస్తు పోయేటోడు. అట్లా ఎన్నో సంవత్సరాల నుండి ఎప్పటికీ తాపుకోసారి అట్లా పోయేటోడు అనమాట. ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు మాత్రమే మేము ఇట్లా కలిసి ఉండేది, అది ఇక్కడ కాదు, ఇక్కడ అందరూ ఉండేది. అయితే ఈసారి మాత్రమే ఖచ్చితంగా ఖాళీగా ఉన్నాడు ఖచ్చితంగా.
అవును, అజయ్ రాహుల్ కూడా ఉంటే అయిపో అసలు అయితే.
అవును, వాళ్ళు కూడా ఉంటే అయిపో, మంచి ఎంజాయ్ అనిపించు, సరదా సరదాగా అనిపించు.
బిడ్డ, నేను డ్యూటీ పోతుంది అనుకోలేదు. మీరు అచ్చుడు మాకు ఫుల్ హ్యాపీ. మీరు నెల రోజులు ఉంటే నేను నెల రోజులు లీవ్ పెడతా.
అయ్యో
నాకు 1 year leave పెట్టుకునే లీవులు ఉన్నాయి.
అబ్బో
మీరు మా ప్రాణం, మీరు మా ప్రాణం.
అది నానమ్మ నిన్న కింద పడ్డదట బావా.
అవునట అవునట, తెలిసింది, ఆఖరి ముచ్చట తెలిసింది. నిన్న కాదు మొన్న కింద పడ్డదట, కొంచెం పైన లేచిందట, ఇంకా తెలిసింది.
మొన్న. కాదు, మనం చిన్నపిల్లలు ఉన్నప్పుడు చిన్నప్పుడు కాలు జారి పడతాము. ఇప్పుడు మళ్ళీ లాస్ట్కు పెద్ద అయిన తర్వాత మళ్ళీ ఇదే స్టేజ్లో అప్పుడప్పుడు పడడం, అట్లాంటివి కాలుకి దెబ్బ తాకించుకోవడం ఇట్లాంటివన్నీ జరుగుతాయి.
ఎక్కడి నుండి వచ్చినామో మళ్ళీ అక్కడికే పోతుంటాం అన్నట్టు. మనం ఒకటి సైకిల్ చూసినాం కదా, సైకిల్ ఏది మనం ఏది శివాజీ అదేంటి అది స్ఫూర్తి కేంద్రంలో అక్కడేనా మనం చూసింది?
స్ఫూర్తి కేంద్రం కాదు కాదు, తిరుపతిలా ఇస్కాన్ టెంపుల్ కింద చూసినాం.
కాదు కాదు, ఇస్కాన్ టెంపుల్, ఇస్కాన్ టెంపుల్లో, అవును ఇస్కాన్ టెంపుల్లో ఉన్నది. ఎక్కడ నుండి స్టార్ట్ అవుతామో మనిషి సైక్లింగ్ అక్కడికే మళ్ళీ ఎండ్ అవుతుంది అనేది అట్లా చూసాం అనమాట.
ఎండ్ అవుతుంది అని. అవును
నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, స్టార్టింగ్లో మనం పుడతాం, ఏం తెలియదు.
అవును
తర్వాత పళ్ళు ఉండయి, పళ్ళు పుడతాయి, పళ్ళు పోతాయి, ఏజ్ వస్తుంది, ఏజ్ పోతుంది.
అవును అవును
నడక వస్తుంది, నడక పోతుంది, మాట వస్తుంది, మాట పోతుంది, చెవులు వస్తాయి, చెవులు పోతాయి.
నడకపోతుంది, పోతుంది. అవును
ప్రాణం పోయే వంతున్నాక అన్ని మళ్ళీ అన్ని తిరిగి వస్తాయి, అన్నీ పోతాయి.
అవును
ఫైనల్గా ఉండేది ఈ బంధుత్వం మాత్రమే.
అవును బాబాయ్, నిజంగా కరెక్ట్ చెప్పారు.
ఇట్లుండేది. ఇప్పుడు లాస్ట్కి తాత గురించి ఇట్లుండేది అని చెప్పి మాట్లాడుకుంటాను తప్ప మనిషి ఉండరు అంతే. ఇక అది
అంతే.
అవును నిజంగానే ఆ మిగిల్చిన గుర్తులు, జ్ఞాపకాలు, ప్రేమలు ఇవే మిగులుతాయి.
అది అదన్నట్టు. అది అవును.
అది అవును. ఇంకో నానమ్మ దెబ్బ, ఇది నానమ్మ దెబ్బ. బాబాయ్ కట్టి పెట్టిండు, దవాఖాన పోలే కానీ ఇక చిన్నగా ఇట్లా అయ్యింది.
దవాఖాన పోయేంత పెద్దగా కాలేదు, కొంచెం పెద్దగా అయితే తీసుకుపోదాం అనుకున్నాడు కానీ ఇంకా కాలేదు, చేసుకోలేదు కొంచెం మిస్టేక్లా.
మళ్ళా కానీ తనే సొంతంగా లేచింది అటు, ఇంకా నయమైంది. కాలు గీలు ఇరగలేదు,
అవును మామ.
ఇంకా నయమైంది అసలు అయితే.
నయమైంది.
ఇక దెబ్బ గురించి పట్టించుకోకుండా అక్కడ చూడు అమ్మమ్మ కళ్ళు పక్కన చూస్తాంది అప్పటి నుంచి. 2 గ్లాసుల కళ్ళు వేయండి, గిర్రందరి తవడమంటది, అయిపోతుంది.
2 గ్లాసులు కళ్ళు అయినాక మళ్ళీ 2 గ్లాసులు వరండి.
2 గ్లాసుల కళ్ళు అయినాక 2 గ్లాసుల వరండి తాగుతుందట కొత్త కథే.
మళ్ళీ ఈ రెండింటికి ఇరగడం, మళ్ళీ ఒక బీరు.
ఇదన్నమాట. ఇక్కడ చూడండి పిన్ని హాయ్. ఇంకా మా పిన్ని మేము వస్తున్నామని చెప్పేసి ఎన్ని వెరైటీలు చేసిందో చూడండి, అసలు ఖాళీలో లేనట్టుంది. బొబ్బరి గారెలు, మటను, చికెను, ఇంకా అది బగారా రైస్.
అంతే.
అయితే వాళ్ళు తిందామనే ముందు చేసుకున్నట్టున్నారు, ఇక మనం ఆ చివరి మనకు పెడతారు ఇంతంత.
మన కోసమే బాబా పాపం పిన్ని ఇన్ని వెరైటీలు.
మామ ఇన్ని వెరైటీలు చేయదు కదా ఎప్పుడైనా అత్తమ్మ.
ఇక మీరు వస్తారని మేము తింటామని చేసింది.
మనం అత్తరమని
మీరు వస్తారని మేము తింటామని చేసింది.
వాళ్ళు తింటారని చేసుకున్నారట.
అయ్యో.
ఒకటేంది, చుట్టాలు అత్తనే చేస్తాం, చుట్టాలు తింటాం, మనం తింటాం, అందరం పిల్లలు జల్లలు అందరం తింటాం.
ఇక చుట్టాల కింద అవుతుంది, చుట్టాల కింద అవుతుంది, మనకింత అవుతుంది అని చెప్పి ఇక అట్లా.
ఏదో చెప్దాం అనుకున్నాం.
మరి కాదా?
తిన్న తర్వాత అందరం కూర్చొని సరదాగా మాట్లాడుతూ ఉన్నాం. అప్పట్లో వ్యవసాయం గురించి. ఎడ్లు తాతని దగ్గరికి రానిచ్చేవట, ఎవ్వరు పోయినా దగ్గరికి రానియకపోయేదట, పొడిచేవట. ఇక బయట వాతావరణం అయితే మస్తు చల్ల చల్లగా వర్షం పడేటట్టుంది. మా పిన్ని చూడండి, చెట్లు అంటే బాగా ఇష్టం. ఒకప్పుడు ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో ఇట్లా పెంచుకునేదనమాట. ఇక్కడ చోటు లేదు కదా, కుండీలల్లో పెట్టి మరి చెట్లను పెంచుతూ ఉన్నది. ఇంకా ఇక్కడైతే కన్నయ్య బాబాయ్ బాండింగ్ చూడొచ్చు మనము. చిన్న తాతయ్య చిన్నమ్మమ్మ దగ్గరికి వస్తాను అంటే చాలు ఫుల్ హ్యాపీ అనమాట వీళ్ళు. బాబాయ్ కూడా అంతే కేరింగ్గా చూసుకుంటూ ఉంటారు అనమాట వాళ్ళని, ఇప్పటికీ ఆడిస్తూ సరదా సరదాగా. ఇంకా మా పిన్ని అయితే తినిపియడం కానీ వాళ్ళ గురించి కేర్ తీసుకోవడం అట్లా మస్తు మంచిగా అనిపిస్తూ ఉంటుంది వీళ్ళ బాండింగ్ అదంతా చూస్తూ ఉంటే.
అది అట్లా
చేతులతో డిష్ చేయి, చేతులతో డిష్ చేయి.
ఇదేంటి పోకో ఎఫ్
మ్యూజిక్ పెట్టి మిల్కీని డ్యాన్స్ చేయమంటే తాతయ్య నువ్వు కూడా రా, ఇద్దరం కలిసి డ్యాన్స్ చేద్దామని చెప్పేసి మా బాబాయ్తో కూడా డ్యాన్స్ చేపిస్తూ ఉన్నదనమాట మిల్కీ. ఇక్కడైతే ఎప్పుడు ఫ్యామిలీ అందరం కలిసినా ఇంకా హ్యాపీ ఉన్నాము అని అంటే చాలు, ఇక్కడ ఇట్లా డ్యాన్స్ చేయడం అలవాటు అయిపోయింది. బావని కూడా డ్యాన్స్, డాడీ నువ్వురా డాడీ నువ్వురా అంటే బావ కూడా డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు. బయటికి వెళ్దాం అనేసి అనుకున్నాం, బయట వర్షం పడుతూ ఉన్నది, పిల్లలతోనే హ్యాపీగా టైం స్పెండ్ చేద్దాం అనేసి అనిపించింది. అందుకోసమని ఇంకా ఫుల్ డ్యాన్స్. మిల్కీకి క్రికెట్తో పాటు డ్యాన్స్ కూడా చాలా అంటే చాలా ఇష్టం. పాపం ఇంట్లోనే టీవీ చూస్తూ అన్ని స్టెప్స్ అవన్నీ చేస్తూ ఉంటారు అనమాట ఇప్పటికీ. అయితే నానమ్మ ఇప్పుడు బావ వాళ్ళు బయట తిండి తీసుకురావడానికి అని పోతా ఉన్నారు. నిన్న చికెన్లు, మటన్లు, బొబ్బరి గారెలు, పిన్ని చేసిన వెరైటీస్ అన్నీ తిన్నాం కదా, తెల్లగళ్ళు అన్నీ తిని తాగినాం కదా.
తెల్లగాళ్ళు.
ఇప్పుడు బయటకు పోయి బయట
ఇప్పుడు ఇంట్లో వండదా అంటే ఏం దోత్తలేదు.
తోసుడు కాదు, అయితే తిండి పోటీలు పెట్టుకోవాలన్నట్టు పోటీలు పడి తినబోతాను. అందుకని బయట తిండి ఏదైనా వెరైటీగా పన్నీర్ అని, అయితే చికెన్ అని, మటన్ అని ఇట్లా బాగా వెరైటీలు తయారైనాయి నానమ్మ. ఒకప్పుడైతే మీరు ఏం తినేది మరి బయటికి పోతే?
ఏం లేదు, ఇంటికాడ తినిపోతే మళ్ళీ ఇంటికి వస్తేనే అన్నాం.
కాదు నానమ్మ, ఇప్పుడు ప్రయాణం చేస్తారు, ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి ఎక్కడికో దావత్లకో ఫంక్షన్లకో లేకపోతే అక్కరకో సక్కరకో బాధలకో ఎటన్నా ప్రయాణం చేయాల్సి వస్తుంది. అప్పుడు చాయ్ మంచినీళ్ళ లేకపోతే సమోసాలా ఏం తినేది?
సర్ది కట్టుకపోవడు ఇంటికాంచి.
సర్ది ఖచ్చితంగా పెట్టుకోవాడు, తిండి దొరకకపోయేదా బయట?
నిజంగానే బయట ఛాయ్ కూడా పోసిన వాళ్ళు లేడు. బయట ఛాయ్ లేదు.
ఉండేది కానీ వీళ్ళే తాగపోయేది.
లేదు లేదు బిడ్డ, నిజంగా గాంధీ మహాత్ముడు రాజ్యానికి వచ్చేదానికి కూడా గాంధీ ఒక 5 సంవత్సరాలు ఉచితంగా ఛాయ్ అలవాటు కానని ఛాయ్ పోపించిండు.
పైసలు అయిపోతాయి కదా.
5 సంవత్సరాలు ఛాయ్ పోపించిండట. నాకు తెలియదు మా చిన్నవ అనేది.
ఎవరు అంటే ఉట్టిగానే ఓపించండి.
ఉట్టిగానే, ఎందుకంటే ఛాయలకు చక్కెరకు అలవాటు పడాను నేను.
ఓహో.
అయితే నానమ్మ ఇప్పుడు వీళ్ళు బయట తిండి తీసుకురావడానికి అని పోతారు, నీకేం ఇష్టం, నీకేం తినబుద్ధి అవుతుందో చెప్పు. బావ 10 ఆమెడలు తిరిగి అయినా నీకు ఇప్పుడు నీకోసం నీకు నచ్చింది తీసుకొస్తాడు, నీకేం ఇష్టం చెప్పు బయట.
నాకేం ఇష్టం లేదు. పన్నీరును 2 మిర్చీలు,
ఏదైనా వెరైటీ.
పన్నీర్ అంటే పన్నీర్ ముద్ద ఇష్టమా? పన్నీర్ ముద్ద,
పన్నీరు ముద్ద అన్నం,
పన్నీర్ కర్రీ కూర.
పన్నీరు కూర,
అబ్బో బాగానే పన్నీర్ కర్రీ కూడా నేర్చుకున్నది ఇక. ఈ పన్నీర్ కర్రీ ఎట్లా అలవాటు అయింది నీకు మరి?
పన్నీర్ కర్రీ. ఇక అప్పుడప్పుడు ఫంక్షన్లో పోతే తింటాను కదా.
ఓహో.
మళ్ళీ పోతే మా చిన్న కోడలు కూడా అప్పుడప్పుడు వండింది 2-3 అట్లా మంచిగానే ఉన్నది.
ఆహా, అట్లా పన్నీర్ అంటే ఇష్టపడ్డది అన్నట్టు.
ఇష్టపడ్డా అట్లా.
ఆహా.
అదే నానమ్మకు బయట నుంచి ఏమి ఇష్టం అని అదే తీసుకురావాలనేసి అనుకున్నాము. మరి పన్నీరట మిర్చీలట అవి తీసుకొస్తాడు కావచ్చు ఇప్పుడు బావ. మరి బావ మరి ఏమి ఇష్టం అది తీసుకురావాలి, ఏది నచ్చుతుంది నానమ్మ అనేది అది టేస్ట్ చేపియబోతున్నాం.
ఓకే, పన్నీర్ బిర్యానీ కావాలి కదా, బిర్యానీ అయినా ఏం కాదు కదా.
ఏం కాదు,
బిర్యానీ అయితే బిర్యానీ తెద్దాం అన్నట్టు.
పన్నీర్ బిర్యానీ
అయితే తెద్దాం.
ఇప్పుడు బయటికి పోయి హోటల్ నుంచి ఫుడ్ తీసుకొస్తారు. మేమేమో కాంపిటీషన్ పెట్టుకుంటాము, అంటే ఫుడ్ కాంపిటీషన్స్ MKTV పలకరింపులు వస్తాయి కదా, అవిటి కోసం అని చెప్పేసి మేము తిండి పోటీలు పెట్టుకుంటాము. నానమ్మకు మాత్రం తనకి ఇష్టమైన ఫుడ్ తను టేస్ట్ చేపియబోతున్నాం. పోటీలు పెట్టుకుందామని అనుకున్నాము. నేను నానమ్మ మీద ఈజీగా గెలవచ్చు, కానీ మరీ దారుణంగా ఉంటుందని ఓన్లీ గెలుపు కోసమే తిన్నట్టు ఉంటుంది.
అదే అట్లా గెలుపు కోసం కూడా తినలేను.
ఎందుకంటే నానమ్మ
గెలవాలని ఉత్సాహం ఉన్నది కానీ కొంచెం లోపల ఇది ఉన్నది కానీ.
లేదు లేదు, లోపల పోదు.
కాదు, మేమిద్దరం పెట్టుకుంటే నేను పెట్టుకునేదంటే సగంలో సగం పెట్టాలి, అప్పుడు నానమ్మ తొందరగా విన్ అవుతుంది.
అట్లయితే గెలుస్తా,
మిల్కి నానమ్మకు పెట్టాలి ఇక.
అట్లయితే గెలుస్తా.
నానమ్మ కోసం పన్నీర్ బిర్యానీ తీసుకురావడం జరిగింది. నానమ్మ ఎట్లుంది నానమ్మ?
సూపర్ అన్నది, సూపర్ అన్నది.
సూపర్ ఉన్నదా? మరి కోడళ్ళు నీకోసం మసాలాలు తక్కువేసి ప్రేమగా వండి పెట్టినది ఆ తిండి మంచి అనిపిస్తుందా, ఈ తిండి మంచి అనిపిస్తుందా?
ఇక అది అంటే ఇంట్లోనే, ఇంట్లో కొంచెం కంట్రోల్గా పెట్టుకుంటాం కదా. ఇప్పుడు అక్కడ ఆర్డర్ పెట్టడంటే అందరికి సపరేట్ సపరేట్ తినరు కదా, అందరి కోసం అందరు తినేటట్టు చేస్తారు. ఇంట్లోనంటే మనం తినేటట్టు ఇంత తక్కువ తక్కువ వేసుకొని వండుకుంటాం.
అది తమమ్మ చెప్పేది అట్లా కాదు, ఇప్పుడు ఏమైనా ఎక్కువ తక్కువ చెప్పినామంటే మళ్ళీ వాళ్ళు తిండి పెడతారో పెట్టరో అని కొంచెం మంచిగా చెప్తాంది.
కాదు, నేను అడిగిందేమో కోడళ్ళ గురించి, ఇక్కడ మన్మడు తీసుకొచ్చిండు పాపం తన కోసం. అట్లా మన్మడు చెప్తలేదు, ఇటు కోడళ్ళ చెప్తలేదు అన్నట్టు అన్ని మంచిగానే ఉన్నాయి. ఏదైనా ఇట్లా తినబుద్ధి అయినప్పుడు ఏదో ఒకటి ఇంటి ఫుడ్ అయినా బయట ఫుడ్ అయినా ఇట్లా తినాల రుచి నాలుక టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా ఈ ఫంక్షన్లు చేయబట్టి ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ తెలుస్తా ఉన్నాయి అనమాట. ఈ పన్నీర్ బిర్యానీ కానీ పన్నీర్ బటర్ మసాలాలు కానీ ఏదైతే పెళ్ళిళ్ళకి పోయినప్పుడు ఫంక్షన్లకు పోయినప్పుడు ఇట్లా తింటాను కదా నానమ్మ.
బరాబరే.
అట్లా వారంగాని రోజు ఉంటుంది కదా, అప్పుడు పన్నీర్ బిర్యానీ తిని ఉంటుంది మా నాన్నమ్మ ఫంక్షన్లలో.
అందుకే
ఇప్పుడైతే టేస్ట్ బాగుంది. నానమ్మ కోసం కొంచెం మసాలాలు తక్కువేమని చెప్పినాం, అంటే నార్మల్ స్పైస్ చెప్తే వాళ్ళు ఇస్తారు కదా, అట్లా నానమ్మ తింటారని చెప్పేసి దానికి ఇట్లా బాగా తీసుకొచ్చిండు అన్నట్టు పన్నీర్ బిర్యానీ టేస్ట్ బాగుందట. అందరి కోసం కూడా ఫుడ్ బయట నుంచి బాగా తీసుకొచ్చిండు. ఇప్పుడైతే తిండి పోటీ పెట్టుకోబోతున్నాం పిన్నితోని. నేను పన్నీర్ బిర్యానీ తిండి పోటీ ఎవరు గెలుస్తారో ఏందనేది MKTV పలకరింపులో వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. పిన్ని రెడీ ఆ పన్నీర్ బిర్యానీ తిండి పోటీ?
రెడీ.
నానమ్మ కోసం మిర్చి కూడా తీసుకొచ్చిండు బావ. ఎట్లుంది నానమ్మ?
మంచిగా ఉన్నది, మళ్ళీ వేడి వేడి.
బయట వర్షం పడుతుంది, మేము ఇక్కడ బజ్జీలు మిర్చీలు అన్నీ తింటా ఉన్నాం.
ఇంతే ఈ వీడియో. ఇది మంచిర్యాల వ్లాగ్. నేను ఎక్కడనో హోటల్ ఉన్నట్టు అనిపిస్తా ఉన్నది కదా, నిజంగా మొత్తం ఇల్లంతా ఇలా లైట్స్తో ఎప్పటికి వెలిగిపోతూ ఉంటుంది. ఇంకా మొన్ననే అజయ్ ఈ లైట్లు కూడా ఆర్డర్ చేసిండట. ఈ పైన కనిపిస్తున్నాయి అన్నీ కిచెన్ లైట్లు అన్నట్టు మస్తు వెరైటీ ఉన్నాయి కదా. ఇక్కడ ఏదన్నా పెద్ద 5 స్టార్ హోటల్ ఇట్లా తలిగేసి ఉంటాయి కదా, అట్లాంటి లైట్లు. ఇంకా కలర్ కలర్ కూడా వస్తూ ఉంటాయి కదా. అది ఇంకో పిన్ని మాత్రం ఇల్లు మొత్తం ఇట్లా నీట్గా చదురుకుంటుంది అనమాట. ఏ గోడకు ఫ్రేమ్ పెట్టినా మంచిగా నీట్గా కనబడుతుంది. ఇంకో ఇటు చూసిన, ఇగో ఇట్లా అక్కడ అందరు తింటా ఉన్నారు. ఇదన్నమాట సరదా సరదాగా మంచిర్యాల వ్లాగ్. నెక్స్ట్ డీమార్ట్కి వెళ్దాం అనుకుంటాను, మరి ఎంత బిల్ అవుతుందో ఏమో చూడాలి. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మంచిర్యాలలో మమ్మల్ని మందలించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నిజంగా మస్తు ప్రేమగా పలకరించారు. మీరు ఇక్కడ ఉంటారా, మీరు ఇక్కడ ఉంటారా అని ఆశ్చర్యపోతారు. లేదు, మాది జమ్మికుంట సైడ్, మేము ఇటు వచ్చినామని చెప్పడం జరిగింది. మస్తు హ్యాపీగా ఫీల్ అయినరు. నిజంగా ఇట్లా ప్రేమగా ఆప్యాయతంగా చుట్టాల్లాగా పలకరిస్తూ ఉంటే మస్తు ఆనందం అనిపిస్తూ ఉంటుంది. నిజంగా వాళ్ళందరికీ పలకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. Thank you, bye bye.